మీరు ఎప్పుడైనా చిన్న చర్య పెద్ద జీవితాన్ని మార్చే సంఘటనకు ఎలా దారితీస్తుందో ఆలోచించారా? దీనిని బటర్‌ఫ్లై ఎఫెక్ట్ అని అంటారు. ఇది చావోస్ థియరీలోని ఒక ముఖ్య భావన. ఇది ఒక సిస్టంలోని చిన్న మార్పులు ఎలా విపరీతమైన ప్రభావాలు చూపగలవో సూచిస్తుంది. బటర్‌ఫ్లై చపటలు కొట్టడం వలె చిన్న మార్పులు విశాల ప్రభావాలకు దారితీయవచ్చు. సంవత్సరాల పాటు ప్రపంచం ఐసాక్ న్యూటన్ స్థాపించిన సాంప్రదాయ భౌతిక శాస్త్రపు నియమాల ప్రకారం నడిచింది. న్యూటనియన్ Physics ప్రకారం ఒక వస్తువు యొక్క ప్రస్తుత స్థితి తెలుసుకుని దాని భవిష్యత్ ప్రవర్తనను సులభంగా అంచనా వేయవచ్చు. కానీ 1960లలో వాతావరణ శాస్త్రవేత్త EdwardLorenz ఈ నిర్దిష్ట దృక్పథం పరిమితులను కనుగొన్నాడు. వాతావరణ అంచనాలపై పనిచేస్తూ ప్రారంభ పరిస్థితులలో చిన్న తేడాలు విపరీతమైన ఫలితాలకు దారితీస్తాయని లోరెంజ్ గుర్తించాడు. 1961లో లోరెంజ్ వాతావరణ అనుకరణను నడుపుతుండగా సమయాన్ని ఆదా చేయడానికి ఒక సంఖ్యను కొంచెం రౌండ్ చేసి కంప్యూటర్లో తిరిగి ఎంటర్ చేశాడు. అతను తిరిగి వచ్చినప్పుడు వాతావరణ అంచనా పూర్తిగా భిన్నంగా మారిపోయింది. ఈ స్వల్ప మార్పు సంఖ్య యొక్క భాగం మాత్రమే అయినా అనుకరణ ఫలితాన్ని పూర్తిగా మార్చడానికి సరిపోతుంది. ఈ కనుగొనుగుట బటర్‌ఫ్లై ఎఫెక్ట్కు దారితీసింది. ఇది చిన్న కారణాలు ఎలా అనుకోని సాంప్రదాయ వ్యవస్థలపై పెద్ద ప్రభావం చూపగలవో చూపిస్తుంది. ఈ ఎఫెక్ట్ పేరు బటర్‌ఫ్లై చపటలు కొట్టడం ద్వారా ప్రేరేపించబడింది. ఇది తుఫాను ఏర్పాటులోనికి కూడా ప్రభావితం చేస్తుందని చూపిస్తుంది. చావోస్ థియరీ మరియు బటర్‌ఫ్లై ఎఫెక్ట్ వాతావరణ అంచనాలకు పరిమితం కాదు. ఫైనాన్స్లో చిన్న మార్కెట్ మార్పులు పెద్ద ఆర్థిక మార్పులకు కారణమవుతాయి. వైద్యంలో గందరగోళ హృదయ రిథమ్స్ని అర్థం చేసుకోవడం వల్ల అరిథ్మియాల చికిత్సకు సహాయపడుతుంది. సోషల్ మీడియాలో ఒక ప్రతికూల వ్యాఖ్యను ట్రిగ్గర్ చేయడం ద్వారా ట్రోలింగ్ ఎలా ప్రారంభమవుతుందో కూడా దీనితో అర్థం చేసుకోవచ్చు. ఇది గందరగోళం అని కాదు. గందరగోళ వ్యవస్థలు ప్రారంభ పరిస్థితులకు సున్నితంగా ఉన్నప్పటికీ అవి కనీసం కొన్ని మూలకాలను మరియు నియమాలను అనుసరిస్తాయి. ప్రభావాలు కారణాలను అనుసరిస్తాయి. అవి కేవలం చాలా సంక్లిష్టంగా ఉంటాయి మరియు మార్పులకు సున్నితంగా ఉంటాయి. చావోస్ థియరీ అన్నీ ఊహించదగినవి అనే నమ్మకాన్ని సవాలు చేస్తుంది. ఇది ప్రపంచాన్ని అర్థం చేసుకోవడంలో అసమర్థతను తెలియజేస్తుంది. ఎంత బాగా మనం వ్యవస్థను తెలుసుకున్నా చిన్న, కంటికి కనిపించని మార్పులు కూడా ఫలితాలను విపరీతంగా మార్చగలవు, దీర్ఘకాల అంచనాలను కష్టతరం చేస్తాయి. చావోస్ థియరీ మరియు బటర్‌ఫ్లై ఎఫెక్ట్ ప్రపంచంలోని అనుసంధానాన్ని తెలియజేస్తాయి. ప్రతి చర్య, ఎంత చిన్నదైనా, భవిష్యత్తును మార్చే సంఘటనల శ్రేణిని ప్రారంభించగలదని గుర్తుచేస్తాయి. మనం అనుభవించే వాతావరణం నుండి మనం సృష్టించే సాంకేతికతల వరకు మన ప్రపంచం కారణం మరియు ప్రభావం అనే అంచనాలలో ఆటలతో ఆకారాన్ని పొందింది.